శక్తివంతులైన మనుషులు. అనగనగా మార్టిన్ అనే యువకుడున్నాడు. అతను చాలా పేదవాడు. కాని ఒకే చోట ఉంటే సంపద రాదని అతనికి తెలుసు. కాబట్టి అతను ప్రపంచంలోని మరొక ప్రాంతంలో తన అదృష్టాన్ని వెతుక్కోవడానికి బయల్దేరాడు. ఒకరోజు అతను ఒక అడవిగుండా వెళుతుండగా ఒక పెద్ద బలవంతుడైన వ్యక్తిని కలుసుకున్నాడు. అతను కేవలం ఒక్క వేటుతో భారీ చెట్లను నరుకుతున్నాడు. నా మిత్రమా, నీ బలం గొప్పది, నాతో రా, మనం కలిసి అదృష్టాన్ని వెతుకుదాం అని మార్టిన్ చెప్పగా ఆ పెద్ద మనిషి అంగీకరించాడు. వారు ఇద్దరూ అడవి నుండి బయటకు వెళ్లారు. అక్కడ వారు ఒక వేటగాడిని కలుసుకున్నారు. అతను తన మధ్యయుగపు క్రాస్బోతో గురిపెడుతున్నాడు. దాదాపు ఒక నిమిషంపాటు చాలా జాగ్రత్తగా గురిపెట్టి వేటగాడు కాల్చాడు. ఆ బాణం ఆరు మైళ్ల దూరంలో పొలంలో మేస్తున్న గుర్రాన్ని ఇబ్బంది పెడుతున్న ఒక కందిరీగను చంపింది. చాలా అద్భుతమైన షాట్, నా మిత్రమా అన్నాడు మార్టిన్. మీరు మాతో ఎందుకు చేరకూడదు? మేము సంపద కోసం ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు ప్రయాణం చేస్తున్నాము. నేను సంతోషంగా వస్తాను అని వేటగాడు బదులిచ్చాడు. మరికొంత దూరం వెళ్ళాక ఆ ముగ్గురూ కొన్ని విండ్మిళ్ల దగ్గరగా వెళ్లారు. గాలి లేకపోయినా అవి చాలా వేగంగా తిరుగుతున్నాయి. ఇది చాలా వింతగా ఉందని భావించి వారు ముందుకు నడిచారు. మరియు అక్కడ ఒక బండరాయిపై కూర్చుని తన నోటితో మెల్లగా గాలి ఊదుతున్న ఒక వ్యక్తిని కలుసుకున్నారు. ఆయనే విండ్మిళ్ల రెక్కలు అంత వేగంగా తిరిగేలా చేస్తున్నాడు. వెంటనే మార్టిన్ అతనిని తమతో చేరమని ఆహ్వానించాడు. నలుగురూ కలిసి ప్రయాణాన్ని కొనసాగించారు. తరువాత కాళ్లకు తాడు కట్టుకున్న పొడవాటి సన్నని వ్యక్తిని కలుసుకున్నప్పుడు వారు చాలా ఆశ్చర్యపోయారు. అతను సరిగ్గా నడవలేకపోయాడు. కాని తన కాళ్లను కట్టేయకపోతే అవి చాలా వేగంగా కదులుతాయని, క్షణంలో మైళ్ల దూరం వెళ్ళిపోతానని వివరించాడు. అతను కూడా ప్రయాణికుల బృందంలో చేరడానికి ఆహ్వానించబడ్డాడు. మరికొంత దూరం వెళ్ళాక వారు ఒక లావుపాటి పొట్టి వ్యక్తిని కలుసుకున్నారు. అతని విచిత్రమేమిటంటే అతను తన టోపీని తన తల ఒకవైపుకు కుడి చెవిపైకి లాగి ఉంచాడు. మీరు మీ టోపీని అలా ఎందుకు ధరించారు అని మార్టిన్ అడిగాడు. నాకు తప్పదు అని ఆ లావుపాటి వ్యక్తి బదులిచ్చాడు. ఒకవేళ నేను నా టోపీని సరిగ్గా పెట్టుకుని నా కుడి చెవిని బయటపెడితే మైళ్ల దూరమున్న పక్షులన్నీ గడ్డకట్టి చనిపోయేంత చల్లటి గాలి ప్రవాహాన్ని నేను బయటకు పంపుతాను. అయితే మీ టోపీని అలాగే ఉంచి మాతో చేరండి అన్నాడు మార్టిన్. వారు ఆరుగురూ కలిసి దగ్గరలోని పెద్ద నగరం వైపు వెళ్లారు. అక్కడ రాజు తన కుమార్తెను పరుగుపందెంలో ఓడించగలిగిన వ్యక్తికిచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేశాడని వారు తెలుసుకున్నారు. రాజభవనానికి వెళ్లి మార్టిన్ రాజుకు వంగి నమస్కరించాడు. మహారాజా, నా మిత్రులలో మీ కుమార్తెతో పందెం వేయడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అని అతను చెప్పాడు. సరే అని రాజు అంగీకరించాడు. కాని వంద మందికి పైగా వేగవంతమైన పరుగుగాళ్లు ఆమెను ఓడించడానికి ప్రయత్నించారు. కాని ఎవరూ విజయం సాధించలేకపోయారని నేను మీకు హెచ్చరిస్తున్నాను.
వెంటనే పందెం నిర్వహించడానికి ఏర్పాటు చేయబడింది. మరియు ఇచ్చిన సంకేతం వద్ద యువరాణి మరియు పరుగుగాడు బయలుదేరారు. కాని ఈసారి మార్టిన్ స్నేహితుడు తన కాళ్లనుండి తాడు విప్పి ఒక్క వేగవంతమైన అంగలో పందెం దూరాన్ని సగం కంటే ఎక్కువ కవర్ చేశాడు. అతను చాలా ముందు ఉండటంతో కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి పడుకుని నిద్రపోయాడు. నిజానికి అతను అంత గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోయాడు. యువరాణి తన శాయశక్తులా పరుగెత్తుతూ అతనిని దాటి వెళ్ళింది మరియు సులభంగా మొదటిగా గెలుపు గీతను చేరుకునేలా కనిపించింది. లే అని మార్టిన్ అరిచాడు. కాని నిద్రిస్తున్న వ్యక్తిపై ఎలాంటి ప్రభావం చూపలేదు. కాబట్టి వేటగాడు తన క్రాస్బోతో చాలా జాగ్రత్తగా గురిపెట్టి నిద్రిస్తున్న వ్యక్తి తలకింద ఉన్న గడ్డిమొవ్వుపై బాణాన్ని కాల్చాడు. అది అతనిని మేల్కొల్పింది. లేచి నిలబడి అతను యువరాణికంటే ముందుగా గెలుపు గీతవైపు ఒక మహా అంగ వేశాడు. రాజు కుమార్తె ఓడిపోయింది. కాని డబ్బులేని యువకుడికి ఆమెను ఇచ్చి పెళ్లి చేయడం గురించి రాజు అంత సంతోషంగా లేడు. వారు అద్భుతమైన వ్యక్తులై ఉండాలి అని అతను అనుకున్నాడు. వారు నా రాజ్యాన్ని మొత్తాన్ని స్వాధీనం చేసుకునే ముందు ఏదో ఒక విధంగా వారిని వదిలించుకోవాలి. తన కుమార్తెకు బదులుగా వారికి ఒక సంచి బంగారాన్ని ఇచ్చాడు. మార్టిన్ మరియు అతని ఐదుగురు శక్తివంతులైన మనుషులు దీనికి అంగీకరించారు. మరియు వారిలో బలవంతుడు ఇంటి అంత పెద్ద సంచిని తీసుకుని రాజభవనానికి వచ్చాడు. రాజు ఆజ్ఞమేరకు రాజ్యంలో ఉన్న బంగారం అంతా ఆ సంచిలో నింపారు. కాని మార్టిన్ అటవీ స్నేహితుడు నిండిన సంచిని ఎత్తి తన వీపుపై పెట్టుకుని దానితో సులభంగా నడుచుకుంటూ వెళ్ళాడు. భారీ కోపంతో రాజు తన ఉత్తమ అశ్వికదళ సైనికుల దళాన్ని వారి వెనుక పంపాడు. కాని వారు వేగంగా దగ్గరవుతున్నప్పుడు మార్టిన్ ఆందోళన చెందలేదు. ఇది నీ పని, నా ప్రియమైన మిత్రమా అని విండ్ మిల్లను తిరిగేలా చేసిన వ్యక్తితో అన్నాడు. రాజు సైనికులు సుమారు అరమైలు దూరంలో ఉన్నప్పుడు అతను వారిపై గాలిని ఊదాడు. ఒక భయంకరమైన సుడిగాలి వారిని తాకినట్లుగా ఉంది. గుర్రాలు మరియు సైనికులు పైకి ఎగిరి అన్ని దిశలలో చెల్లాచెదురుగా పడ్డారు. మార్టిన్ మరియు అతని స్నేహితులు వారి ప్రయాణాన్ని కొనసాగించారు, వారి జీవితకాలంలో ఖర్చు చేయగలిగిన దానికంటే ఎక్కువ బంగారంతో. నిజమైన విజయం నమ్మకమైన సహచరుల బలంపై నిర్మించబడింది. ఐక్యతతో అసాధ్యం కూడా సులభమవుతుంది.